నీకేం కావాలి? పాండవులు పడిపోవాలి, ఒక్క రెండు రోజులు ఆలస్యం అంతే, నీ కోరిక తీరుతుంది, నువ్వే సార్వభౌముడివి, పట్టాభిషేకం అవుతుంది. లోపల తెలియదా జరగదని? ఖచ్చితంగా తెలుస జరగదని. మరి ఎందుకంటాడు? ఇంకొకలా అనడానికి ఇంకెవరికైనా అవకాశం ఉందేమో కానీ కర్ణుడికి లేదు, అందుకని అంటావు. అలా తెలిసి అనకుండా నిగ్రహించుకుని మాట్లాడడానికి తన ప్రాణములు పణంగా పెట్టేస్తున్నానని తెలిసి కూడా అంటున్నాను అని తెలిసినప్పుడు ఎంత నలుగుడు ఉంటుంది లోపల. అది కర్ణుడి యొక్క జీవిత విశేషం. ఆ తర్వాత శ్రీకృష్ణరాయబారం జరిగింది. శ్రీకృష్ణరాయబార సన్నివేశంలో భీష్మద్రోణాదులందరూ ఏం చేశారు? అది వాళ్ళ అదృష్టం, అది వాళ్ళ జీవితానికి ఉన్న స్పష్టత. వాళ్ళు కృష్ణుడు భగవానుడు అని విశ్వరూపాన్ని చక్కగా కృష్ణుడే వాళ్ళందరికీ దివ్య నేత్రములను ఇచ్చేస్తే చక్కగా చూసి ఆహా ఓహో అంటూ నమస్కారాలు చేశారు. కర్ణుడికి తెలుసు కృష్ణుడు భగవానుడే అని. కానీ ఒక్కసారి నేను చూస్తాను కృష్ణ, నీ విశ్వరూపాన్ని నాకు చూపించు అని అనగలడా? అనలేడు. ఇదంతా మాయా అన్న దుర్యోధనుడి పక్కన చేరి అవును మాయా అనగలడంతే. అది తేడా. అందుకే కృష్ణుణ్ణి పట్టేద్దాం బంధించేద్దామని దుర్యోధనుడు అంటే అలాగే తప్పకుండా పట్టేద్దాం బంధించేద్దామని అన్నాడంతే. అందుకే దుష్ట చతుష్టయంలోకే స్థానం మిగిలిపోయింది. కానీ ఏమండి మరి మీరు కాదయా ధర్మ, ఆయనకి అన్నీ తెలుసు అన్నీ తెలుసు అంటున్నారు కదా, అన్నీ తెలుసు అన్నీ తెలుసు అనడానికి ఎక్కడైనా భారతంలో ఓ అవకాశం ఉందా? దీనికి ప్రమాణం ఉందా చెప్పడానికి? కర్ణుడికి ఇవన్నీ తెలుసు, కర్ణుడు చాలా మంచివాడు అనడానికి ఏదైనా చూపించగలరా అంటారేమో. మీకు ఈ పద్ధతిలో నేను ఇవాళ అన్నాను కాబట్టి మీకు నేను ఒక విషయాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకప్పుడు కర్ణుడు ఈ రా రాయబారం అంతా అయిపోయిన తరువాత కృష్ణ పరమాత్మని దిగబెట్టడం కోసమని బయటికి వెళ్ళారు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదో గౌరవం కదా వచ్చిన వాడిని దిగబెట్టడం. అందుకని ధృతరాష్ట్రుడు, కర్ణుడు వీళ్ళందరూ కృష్ణ పరమాత్మని దిగబెడుతున్నారు. కృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే రథం ఎక్కేసి మిగిలిన వాళ్ళందరికీ వీడ్కోలు చెప్పి అంతఃపురంలోకి వెళ్ళండి, ఇంకా నేను బయలుదేరుతున్నానని సాత్యకి పక్కన రథం మీద ఉన్నాడు. దారుకుడు సారథి. దారుకుడిని రథం పోని అని సంజ్ఞ చేసి కర్ణుడి వైపు తిరిగి ఆయన చేయి పట్టుకుని, రావోయ్ కాసేపు మాట్లాడుతూ నన్ను అక్కడి వరకు దిగబెడదు కానివి, తర్వాత వచ్చేద్దు కానివి అన్నాడు. కర్ణుణ్ణి తన రథం ఎక్కించుకున్నాడు, తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఎవరిని? ఎవరు? కృష్ణుడు కర్ణుణ్ణి ఎక్కించుకుని కొంత దూరం తీసుకెడుతున్నాడు. దుర్యోధనుడికి అనుమానం రావాలా?
రాదు. ఎందుకు రాదో తెలుసా? ఏం చెప్పినా వినడు. అతను నాతో పెట్టుకున్న మైత్రీ బంధం అటువంటిది. అందుకే కృష్ణుడి నీకేం చెప్పాడని అడగలేదు కర్ణుడు. కర్ణుడు నాతో కృష్ణుడిది మాట్లాడాడని దుర్యోధనుడికి చెప్పలేదు. కానీ ఇక్కడ కొన్ని అద్భుతమైన రహస్యములు కనపడతాయి. ఎందుకంటే కర్ణుని యొక్క శీల వైభవం బయటపడాలి అంటే భగవానుడైన కృష్ణుడితో కర్ణుడికి ఏకాంతం దొరకాలి. అందుకే భారతంలో కర్ణుడు ఎప్పుడైనా ఎవరితోనైనా ఏకాంతాన్ని పొందాడనుకోండి, కర్ణుడి యొక్క శీలమన్నా పెరుగుతుంది, కర్ణుడి గొప్పతనమన్నా బయటికి వస్తుంది. లేదా కర్ణుడు చావుకి దగ్గర పడిపోవడానికి వీలుగా ఏదో ఒక తేజస్సునన్నా పోగొట్టేసుకుంటాడు. భారతంలో కర్ణుడి ఏకాంత సమావేశాలకున్న ప్రాధాన్యత అలా ఉంటుంది. ఎందుకంటే ఆయన అలా కొంత కొంతమందిని కలిశాడు, ఒక్కొక్కళ్ళని కలిశాడు, సభలో కాకుండా. ఒకసారి కుంతిని కలిశాడు అలాగా. అప్పుడు ఆవిడికో వరం ఇచ్చేశాడు. ఇచ్చేయడం వల్ల ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు జోలికి వెళ్ళలేకపోయాడు. ఒకసారి ఇంద్రుణ్ణి ఏకాంతంగా కలిశాడు, కవచకుండలాలు ఇచ్చేశాడు. ఒకసారి కృష్ణుణ్ణి కలిశాడు. ఇప్పుడు ఇప్పుడు కృష్ణుణ్ణి కలిస్తే భగవంతుడు కదా, పోగొట్టుకోవడం ఉండదు. కర్ణుడు ఏమిటో అర్థం అవుతుంది భారతంలో. అసలు కర్ణుడు అర్థం అవడం అంటే కృష్ణుడితో వెళ్ళినప్పుడే.